ఈ వినాయకుడు వచ్చి మన గుంటూరులో నార్త్ క్లబ్ అండి, స్వామి థియేటర్ ఆపోజిట్లో ఉంటుంది నార్త్ క్లబ్ టెన్నిస్ క్లబ్. ఆ క్లబ్లో అయితే కన్నా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మొత్తం అయితే జరిగిందండి. ఈ యొక్క వినాయకుని ప్రతిష్ఠ కానీ నిమజ్జనం కానీ అన్నీ వచ్చేసి నిమజ్జనం అయితే వచ్చేసి థర్టీ ఫస్ట్ అన్నదానం నిమజ్జనం రెండు జరిగాయండి ఒకేసారి. పూర్తిగా అయితే మట్టితో తయారు చేసిన వినాయకుడు అండి. పర్యావరణాన్ని రక్షించడం కోసం మరి మట్టితో వీలైతే మట్టి గణపతిని అయితే తీసుకొచ్చారు. నేను మా పాప అయితే వెళ్ళి ఒకసారి గణేషునికి నమస్కారం చేసి వచ్చామండి. అందరూ కూడా మరి ప్రతి సంవత్సరం మట్టితో మట్టి గణేషుని తీసుకురావాలని మనమైతే కోరుకుందాం. ఇక్కడ ఐదు రోజులు ఉత్సవాలండి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇరుపుతాం, ముప్పై, ముప్పై ఒకటి. ఈ ఐదు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత అండి. ఇక్కడ ఒకరోజు కోలాటం, ఒకరోజు పాటలు, ఇట్లా సినీ గాయకుల చేత ఇక్కడైతే పాటలు పాడించారండి. ఇక్కడ రకరకాలుగా అయితే ప్రతిరోజు ఒక ప్రత్యేకత ఉంది. ముప్పై ఒకటో తారీఖు మాత్రం అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్నదాన కార్యక్రమం తర్వాత స్వామివారి నిమజ్జనం కార్యక్రమం కూడా అక్కడే జరిగిందండి. కన్నా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా అయితే ఇక్కడ కార్యక్రమాలన్నీ జరిగాయండి. ఎవరైనా మన ఛానల్ అయితే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అడ్రస్ వచ్చేసి పట్టాపురం రోడ్ అండి. స్వామి థియేటర్ ఆపోజిట్లో పెట్రోల్ బంక్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది నార్త్ క్లబ్. నార్త్ క్లబ్లో అండి. మరి కన్నా లక్ష్మీనారాయణ గారు ఇట్లాంటి గణపతి మహోత్సవాలు మరి ఎన్నో చేయాలని మనమైతే కోరుకుందాం. ఇదిగోండి, సినీ గాయకుల చేత ప్రతిరోజు ఇక్కడైతే పాటలు పాడడం పాడియటం జరిగింది. అదేవిధంగా కోలాటం రకరకాల ప్రత్యేకత అయితే ఉందండి. ఇక్కడ నిమజ్జనం చేస్తారు, అక్కడే మట్టి వినాయకుని కాబట్టి అక్కడే నిమజ్జనం అయితే చేయడం జరిగిందండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.